ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. మన హిందువులకి అతి ముఖ్యమైన పండుగలు భోగి, సంక్రాంతి మరియు కనుమ. మన ఇంట్లో ఉండే దరిద్రం వదిలి లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే సంక్రాంతి పండుగ రోజున మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే ఈ విధంగా పూజించాలి. అయితే ఈ సంవత్సరం భోగి, సంక్రాంతి మరియు కనుమ ఈ మూడంలో వచ్చాయి కాబట్టి అయితే ఈ సంవత్సరానికి కీడుంటుందని చాలామంది సందేహపడుతున్నారు. ఇక సంక్రాంతికి మనం ఇల్లు బూజులు దులపటం ఇలాంటివన్నీ చేస్తాము. అవి ఎప్పుడు చేయాలి, ఏ రోజుల్లో చేయాలి, పండగలు ఏ తేదీలు ఎప్పుడు చేసుకోవాలి, పెద్దలకి దానాలు ధర్మాలు ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్, ఒక షేర్ చేసి జై శ్రీరామ్ అని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఈ సంవత్సరం 2026 జనవరి 14వ తేదీన బుధవారం నాడు భోగి పండుగ, జనవరి 15వ తేదీన మకర సంక్రాంతి, అలాగే జనవరి 16వ తేదీన కనుమ పండుగ మరియు జనవరి 17వ తేదీన ముక్కనుమ పండుగ జరుపుకుంటాము. అయితే సంక్రాంతిని మన పెద్దలు ఎర్ర పండుగ అని కూడా అంటారు. అయితే ఈ పండుగ 3 రోజుల్లో ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాలేంటో తెలుసుకుందాం. పండగ అంటేనే ముందుగా మనం హిందూ సాంప్రదాయం ప్రకారం ఇల్లును శుభ్రం చేసుకోవాలి. కనుక ఇంటిని ముందుగానే శుభ్రం చేసుకోవాలి. అది ఏ రోజుల్లో అంటే మంగళవారం, లక్ష్వారం, శుక్రవారం రోజుల్లో ఇంటిని అస్సలు శుభ్రం చేసుకోరాదు. పూజలు ఇలాంటివి దులపరాదు. ఎందుకంటే మహాలక్ష్మీదేవికి కోపం వస్తుంది. మన ఇంట్లో నుండి బయటకు వెళ్ళి దారిద్ర్య లక్ష్మి ప్రవేశిస్తుంది. కనుక సోమవారం, బుధవారం, శనివారం లేదా ఆదివారం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మంచి రోజులుగా భావిస్తారు. ఇల్లుని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని చేసుకోండి. అలాగే మన ఇంట్లో ఉండే పాత సామాన్లు, వాడిన సామాన్లు ఏమైనా ఉంటే భోగి మంటలో వేసేయండి. భోగి రోజు అంటే జనవరి 14వ తేదీన ఉదయాన్నే లేచి మన పూర్వీకులు ఉదయాన్నే చేదు తీసుకునేవారు. అది ఎలా చేస్తారంటే వేపాకు కాడలతో చేదును తయారు చేసి అది పరగడుపున తీసుకుంటే మన పొట్టలో ఉండే కలుషితమంతా పోతుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే ఆ రోజు ఒంటికి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని తలకి కొంచెం నూనె రాసి ఆ రోజు వేడి నీళ్ళతో స్నానం చేసి మంచిది. వేడి నీళ్ళతో స్నానం చేస్తే మన ఒంట్లో ఉండే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. భోగి పండుగ రోజు చాలామంది ఆడవారు ఇంటి భోగి కుండలను మన ఇంటి ముందు ముగ్గుగా వేసుకోవటం శ్రేయస్కరమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. భోగి పండుగ రోజున భోగి మంటలు ఎందుకు వేసుకోవాలి అంటే మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం భోగి మంటని మహాయజ్ఞంగా భావిస్తారు. కనుక భోగి రోజున భోగి మంటలు వేస్తారు. భోగి మంటలు వేయడం వలన మన ఇంటికి ఉండే అష్టదరిద్రాలు పోతాయని నమ్మకం. మన ఇంట్లో ఉండే పనికిరాని వస్తువులు భోగి మంటలో వేస్తే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి పోయి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుందని నమ్మకం. ఆ తరువాత భోగి మంటలో నుంచి కొంచెం బూడిదని తీసుకొని బొట్టు పెట్టుకోవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. భోగి రోజున బ్రాహ్మణుడికి ఎలాంటి దానాలు చేస్తే మంచిదంటే నువ్వులు దానం చేయటం వలన మనకి అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని మన పండితులు చెబుతున్నారు. అలాగే బంతి పువ్వులు రెక్కలు తీసి ముగ్గు పైన వేయడం ద్వారా మరింత అందంగా మన ముగ్గు కనిపిస్తుంది. ఇక భోగి అంటేనే భోగి పళ్ళు పోయటం. పిల్లలకి 7 సంవత్సరాల లోపు గల చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయాలి. భోగి రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే వాళ్ళకుండే నరదిష్టి తొలగిపోయి ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం కలుగుతుంది. భోగి పండుగ రోజున పేదలకి అన్నదానం, వస్త్రదానం చేయటం వలన మీకుండే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. జనవరి 15 సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ రోజున ఉదయాన్నే లేచి అందరూ తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి దేవుడికి దండం పెట్టుకోవాలి. అలాగే మన పెద్దలకి కూడా దండం పెట్టుకోవాలి. ఆ రోజు మన పెద్దలకి పొత్తర్లు ఇస్తారు. అంటే పొత్తర్లు అంటే పెద్దలకి, అంటే మన పూర్వీకులు చనిపోయిన వారికి బియ్యం, పప్పు, కూరగాయలు, చింతపండు ఇలా మనకి నిత్యవసరం అంటే మనం వండుకునేది దేంతో అంటే బియ్యం, అదే అన్నం, అలాగే కూరగాయలు, మనం తినే భోజనం. అలా బ్రాహ్మణుడికి స్వయం పాకంగా సంక్రాంతి పండుగ రోజున మన పెద్దల్ని తలుచుకుంటూ వారికి బట్టలు పెట్టి వాళ్ళని మన ఇంట్లోకి ఆహ్వానించాలి. వాళ్ళకి మనం ప్రార్థించి బ్రాహ్మణునికి వారి పేరు మీదుగా స్వయం పాకం ఇవ్వాలి. అదేవిధంగా ఆ రోజు మడపళ్ళు అంటే అరిటాకు వేసి అన్నం, పప్పు, పాయసం, కలగూర అంటే 4-5 రకాల కూరలతో చేసిన వంటకాన్ని మన పెద్దలకి పెట్టాలి. అదేవిధంగా ఆ రోజు ఊరందరూ కలిసి ఒక దగ్గర పాయసం చేసుకొని మనం తిని పశువులకు పెట్టాలి. సంక్రాంతి పండుగ రోజున పశువులకి పాయసం పెట్టడం వలన మన ఇంట్లో ఉండే అష్టదరిద్రాలు పోయి రాజయోగం కలుగుతుందని నమ్మకం. సంక్రాంతి పండుగ రోజున మనం గడపకి పసుపు రాసి వరిపిండి ముగ్గులు పెట్టి దానిపై కుంకుమ పెట్టుకోవాలి.
ఇంట్లో ఉండే సింహద్వారం ముందు 2 దీపాలు వెలిగించి ఆ దీపాలకు ఏవైనా పువ్వులు పెట్టి ముందుగా గుమ్మానికి పూజ చేయాలి. ఆ తరువాత గుమ్మానికి మామిడాకులు తోరణాలు కట్టాలి. ఈ సంవత్సరం అంతా మనకి మంచి జరగాలంటే మనం బ్రాహ్మణులకి పాలు దానం చేస్తే మంచి జరుగుతుంది. అలాగే సంక్రాంతి పండుగ రోజున ఉప్పు, నిమ్మకాయలు, మిరపకాయలు ఇలాంటివి వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మన ఇంటికి తీసుకొని రాకూడదు. అలాగే బయట బజారు నుంచి కూడా మన ఇంట్లోకి ఉప్పు, నిమ్మకాయలు, మిరపకాయలు ఇలాంటివి తీసుకొని రాకూడదు. సంక్రాంతి పండుగ రోజున మనం బజార్లో బెల్లం కొని ఇంటికి తీసుకొని రావడం వలన శుభసూచకం. అదేవిధంగా సంక్రాంతి పండుగ రోజున ఎవరికి అప్పు ఇవ్వరాదు, అప్పు తీసుకోరాదు, ఇలా చేయకూడదు. జనవరి 16వ తేదీన కనుమ పండుగ. ఈరోజు కనుమ పండుగని పశువుల పండుగని కూడా అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కనుమ పండగని గోమాతని తప్పనిసరిగా పూజించాలి. రోజు గోవుకి బెల్లం తినిపించటం, నమస్కరించటం వలన మనకుండే పాపాలన్నీ తొలగిపోతాయి. అందరికీ ముందుగా హ్యాపీ భోగి సంక్రాంతి మరియు కనుమ. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.